ఫోర్స్లోకి వస్తే యూనిఫామ్ మనకి చాలా నేర్పిస్తుంది బ్రదర్. పంచువాలిటీ కానీ, బిహేవియర్ కానీ, ఇతరులకు రెస్పెక్ట్ ఏ విధంగా ఇవ్వడం కానీ, సో చాలా అంటే చాలా నేర్పిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మాకు మా ఇన్స్పెక్టర్ సార్ ఒక మోటివేషనల్ ఒక ఒకటి చెప్పిండు. సో దాన్ని నేను చెప్తాను. అంటే ఇక్కడ మేము చేసే డ్యూటీ చేసే దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అక్కడ లేబర్స్ వస్తున్నారు. ఆ లేబర్స్కి ఒకరికి డైలీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇస్తారు. సో దానికి వాళ్ళు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు వేస్తున్నారు. అంటే సో వాళ్ళు ఆ ఫోర్ హండ్రెడ్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవాలి, డైలీ సరుకులు తీసుకోవాలి, వాళ్ళ ట్రావెలింగ్ ఖర్చులు చూసుకోవాలి, సో వాళ్ళ ఖర్చులు చూసుకోవాలి. అంటే మంత్లీ వాళ్ళకి వచ్చేది పన్నెండు వేల నుంచి పదిహేను వేలు. సో ఈ ఖర్చులను మాత్రమే వాళ్ళు యూజ్ చేసుకోవాలి. అది కూడా వాళ్ళు పన్నెండు గంటలు డ్యూటీ చేస్తున్నారు. మరి మీరు డైలీ వెళ్తున్నారు ఎనిమిది గంటలకి, పొద్దున మంచిగా ఫ్రెష్ అప్ అవుతున్నారు, అక్కడ కూర్చుంటున్నారు, ఎనిమిది గంటలు అయిపోతుంది, వచ్చేస్తున్నారు. అంటే మనం ఉన్న ఫోర్స్కి మనం చేసే జాబ్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. సో మీరు కాదంటే మీ తర్వాత చాలామంది ఉన్నారు, మీ వెనకాల చాలామంది ఉన్నారు ఎవరైతే జాబ్స్ లేక బీటెక్లు, ఎంటెక్లు, బీఎస్సీలు, ఎంఎస్సీలు చాలామంది చేసి జాబ్ లేకుండా కూడా ఉన్నారు. సో వాళ్ళనైతే ఒకసారి ఎగ్జాంపుల్గా తీసుకోండి అని చెప్పేసి అన్నాడు. సో దాన్ని కాకుండా ఈ ఫోర్ హండ్రెడ్ తీసుకున్న లేబర్స్ కూడా వాళ్ళు ఆ డైలీ లైఫ్ని ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో, సో మనం కూడా లైఫ్ని అయితే ఆ విధంగా ఎంజాయ్ చేసి ముందుకైతే వెళ్ళాలి. సో వాళ్ళు ఆ ఫోర్ హండ్రెడ్ తీసుకొని అయినా కానీ మంచి ఫుడ్ తిని తాగి మంచి బట్టలు వేసుకొని షూ వేసుకొని అలా జిందగీని ఎంజాయ్ చేస్తున్నారు. సో మనం కూడా మనకు ఒకేసారి ఉంటుంది జీవితం. ఒక మనిషికి వచ్చిన ఈ మానవ జీవితం అనేటువంటి చాలా అద్భుతమైంది. సో దీన్ని ప్రతి క్షణం మనమైతే ఎంజాయ్ చేయాలి మోటివేషనల్గా చెప్పిండు. సో ఇదైతే చాలా మోటివేషనల్గా అనిపించింది. సో దీని తర్వాత ఏంటంటే నేను ఒక ఎగ్జాంపుల్గా మా ఊర్లోనే చెప్తాను. సో అతనికి ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుకుంటున్నాడు. అంటే డిగ్రీ ఇంటర్ అయిపోయింది డిగ్రీని, సో ఏదో కాలేజీలో వేసిండు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయితే స్టార్ట్ చేసుకున్నాడు. సో చేసుకొని అతను లవ్ మ్యారేజ్గా చేసుకున్నాడు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుకున్న తర్వాత చేసుకున్న తర్వాత ఆమె కొద్దిగా బాగా చదువుతుంది. ఆమె ఏమన్నదంటే, నువ్వు ఇలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుకుంటున్నావు, సో దీనికి మనకైతే విలువ ఉండదు, మనకైతే ఒక రెస్పెక్ట్ ఉండదు. అదే ఇప్పుడు మనకైతే ఒక నోటిఫికేషన్ వచ్చింది కదా, సో దానికైతే నువ్వు ప్రిపరేషన్ కా అని చెప్పేసి అని అన్నది. సో అప్పుడు అతను ఏం చేసిండు, నా వల్ల అవుతుందా అని చెప్పేసి నేను ఇదే నడుపుకుంటా అని చెప్పేసి అంటే ఆమె దగ్గరుండి మరి ఆ షాప్ని క్లోజ్ చేపించి దగ్గరుండి కూర్చోబెట్టుకొని టూ మంత్స్ అయితే ప్రిపరేషన్ చేయించింది. సో అతను ఆ టూ మంత్స్లోని చదివి, సో అది ఆమె కోసం కావచ్చు లేదా అతని రెస్పెక్ట్ కోసం కావచ్చు, సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని అతనైతే ఈ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ అయితే క్రాక్ చేసిండు. అతనికి ఐటీబీపీ అయితే వచ్చింది. అంటే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తీసుకున్న శాలరీ కంటే రెట్టింపు శాలరీ అయితే ఇప్పుడు తీసుకుంటున్నాడు. అతని లైఫ్ అయితే ఇప్పుడు కొంచెం వేరే లెవెల్లో ఉంటుంది, అంతే కదా. సో కాబట్టి మనకున్న ఆపర్చునిటీని అయితే మనం యూజ్ చేసుకోవాలి, సో అది యూటిలైజ్ చేసుకోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి. సో ఇదే కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్పుకుంటున్నాను. సో మా అప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళకి చెప్పినాను, అమ్మ ఈ ఎస్ఎస్సి జీ నుంచి అయితే ఒక నోటిఫికేషన్ కానిస్టేబుల్ వస్తుంది, ఎందుకంటే అప్పుడు ఫ్యామిలీ సిచ్యువేషన్ బాగా లేకుండే. సో కాబట్టి నేనైతే మా వాళ్ళకైతే ఒక హామీ ఇచ్చినాను, ఎందుకంటే ఈ స్టేట్లో పోలీస్ అయితే చాలా లేట్ అవుతుంది, ఈ నోటిఫికేషన్లు అయితే చాలా లేట్ అవుతుంది, కాబట్టి ఈ సెంట్రల్ కానిస్టేబుల్ నేను డెఫినెట్గా తెచ్చుకుంటామా, డెఫినెట్గా కష్టపడతా అని చెప్పేసి అన్న. సో నీ మీద మాకు నమ్మకం ఉంది నాన్న, నువ్వు ఎప్పటికైనా తెచ్చుకుంటావు అని చెప్పేసి అని అన్నారు.
సో అలా నేనైతే అప్లికేషన్ అయిపోయింది. సో ఎగ్జామ్ కూడా రాసిన ప్రిపరేషన్ అయిపోయినా ఎగ్జామ్ అయిపోయింది అయిపోయిన వరకు కూడా నేను చెప్పలేదు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈవెంట్స్కి డేట్ వచ్చిన తర్వాత అప్పుడు చెప్పినాను, అమ్మ ఈవెంట్స్ ఉందమ్మా, రన్నింగ్ ఉంది అని చెప్పేసి మా అమ్మతోటి అని చెప్పినాను. సో అప్పుడు మా అమ్మ ఏమన్నది, సో ఈ రన్నింగ్లో కూడా వెళ్తావు నాన్న, ఈసారి నీకు జాబ్ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి మా అమ్మ మా నాన్న ఇద్దరు అన్నారు. సో అని చెప్పేస్తే నేను వెంటనే ఏమన్నా అంటే, అమ్మ మీరు అట్లా అనకండి, మీరు అట్లా అంటే మీరు నా మీద హోప్స్ పెట్టుకుంటే నాకు ఫీలింగ్ వేరే ఉంటుంది అమ్మా, నాకు కొంచెం ప్రెజర్లా అనిపిస్తుంది. సో మీరు నన్ను వదిలిపెట్టండి అంటే ఈ నోటిఫికేషన్ కాకుండా ఇంకో నోటిఫికేషన్ వస్తుంది అని అనమ్మా. సో అట్లా అంటే నాన్న నాకు కొంచెం ఫ్రీ మైండ్ తోటి ఉండి నేను హాయిగా రన్నింగ్ పరిగెత్తిన అయితే ఎగ్జామ్ కూడా హాయిగా రాసేసినాను, రన్నింగ్ కూడా ఈజీగా క్రాక్ చేస్తానమ్మా నన్ను. అంటే అప్పుడు మా అమ్మ ఏమన్నది, మేము అలా అంటున్నాం కానీ నువ్వు ఈ నోటిఫికేషన్ కాకుండా ఇంకో నోటిఫికేషన్ అయినా వస్తుంది రా నాన్న అని చెప్పేసి అన్నారు. అంటే నా ఇన్నర్ ఫీలింగ్ ఏముండే, నేను డెఫినెట్గా ఈ నోటిఫికేషన్లో క్రాక్ చేయాలని చెప్పేసి నాకు గట్టి పట్టుదల ఉండే. బట్ నేను మా వాళ్ళతో ఎందుకన్నా అట్లా, సో ఆ ప్రెజర్ ఉండద్దు, అంటే మా వాళ్ళు కూడా ఒక నమ్మకంతో ఉండద్దు, మా వాళ్ళ మీద కూడా ఒక ఫీలింగ్ ఉండొద్దు, అంటే మా వాడు ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆ హోప్ తోటి ఉండొద్దు అని చెప్పేసి నేను అనుకున్నా. బట్ దాని నుండి కూడా మనం పాజిటివ్గా తీసుకోవచ్చు, ఎందుకంటే మన వాళ్ళు మన కోసం ఆలోచిస్తున్నారు కాబట్టి దాన్ని మనము ఆ దృష్టిలో పెట్టుకునైనా మనమైతే విజయాన్ని అయితే ముందుకు తీసుకెళ్ళచ్చు. సో దాన్ని కూడా పాజిటివ్గా తీసుకోవచ్చు. బట్ నేనైతే అలా అన్నాను, ఎందుకంటే ఫ్రీ మైండ్ తోటి ఉండేది వేరే ఉంటుంది, సో మన మీద ప్రెజర్ ఉండేది వేరే ఉంటుంది, ఫ్రీ మైండ్ తోటి ఉండి చదివి ముందుకెళ్ళింది వేరే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ నోటిఫికేషన్లో ఇద్దరు టూ కైండ్స్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు. వాళ్ళు ఒకరు సీనియర్స్ ఉంటారు, ఒకరు కొత్త వాళ్ళు ఉంటారు. సీనియర్స్కి ఏంది, వాళ్ళకైతే సబ్జెక్టు టచ్లో ఉంటుంది, టచ్లో ఉన్న వాళ్ళకు థాట్ ఏముంటుంది అంటే సో మాకు ఏజీ అయిపోతుంది, ఈ నోటిఫికేషన్లోనే డెఫినెట్గా బయటపడాలని చెప్పేసి వాళ్ళకు ఉంటుంది. బట్ వాళ్ళకి ఏముంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది. కొత్త వాళ్ళకి ఏముంటుంది, టెన్షన్ ఉండదు. వాళ్ళకి ఏముంటుంది, అయ్యో మాకంటే సీనియర్స్ ఉన్నారు మాకు వస్తుంది అని ఉంటుంది. కానీ సో వాళ్ళకి స్టడీ మీద టెన్షన్ అనేటువంటిది ఉండదు. వాళ్ళు చదువుకున్న కొంత సిలబస్ అయినా వాళ్ళైతే ఆ సిలబస్ని అయితే డెఫినెట్గా ప్రజెంటేషన్ అయితే ఇస్తారు. కాబట్టి ఈ టూ కేటగిరీస్ కూడా జాబ్ వచ్చే ఛాన్సెస్ హైగా ఉన్నాయి. సో ఈ టూ కేటగిరీస్ కూడా జాబ్ వస్తుంది. కానీ అక్కడ మనం ఆలోచించే థింకింగ్ వేరే ఉంటుంది. నువ్వు ఆలోచించే థింకింగే నిన్నైతే ముందుకు తీసుకెళ్తుంది. పాజిటివ్గా ఎప్పుడైతే ఉన్నామో అప్పుడైతే మనం మనకు అన్నీ కూడా విజయం సాధిస్తాం. ఏదైతే నెగిటివ్ స్ప్రెడ్డింగ్ ఉంటుందో సో దాన్ని అయితే నెగ్లెక్ట్ చేయాలి. ఇప్పుడు సపోజ్ మన ఛానల్ తీసుకుందాము, అందరూ పాజిటివ్గానే కామెంట్ చేస్తారు. బట్ ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు ఏందో ఉండి సంథింగ్ సింగం పలి ఉదయం ఏమో ఉంది. సో అతను కావాలని మన వీడియో ఓపెన్ చేసి మరీ నెగిటివ్గా కామెంట్ చేసి వెళ్తాడు. సో అతను బ్రదర్ నేను చెప్పేది ఏంటంటే నీకున్న టైంని నువ్వు వేస్ట్ చేసుకొని మరీ వచ్చి కమెంట్ చేస్తున్నావు, కమెంట్ చేయడం కోసమే వస్తున్నావు. దానివల్ల మాకైతే ఏం యూజ్ లేదు, నాకు యూజ్ లేదు, నా సబ్స్క్రైబర్లకు యూజ్ లేదు, ఫాలోవర్స్కి ఎవరు కూడా యూజ్ లేదు. నువ్వేందంటే ఆ టైంలో నీ నీ పర్సనల్ పని కానీ, నీ చదువుకోవడం కానీ, మీ ఇంట్లో హెల్ప్ కానీ, సో ఆ పని చేసుకో. కానీ నువ్వు మరీ ఓపెన్ చేసి కావాలని కమెంట్ పెట్టి నెగిటివ్ కమెంట్ పెట్టి స్ప్రెడ్ చేసుకోవడం, సో అది నీకే నెగిటివ్ అయిపోతుంది, మాకైతే ఎదురుగా ఎలాంటిది కూడా కాదు. గుర్తుపెట్టుకోండి, మన మన మీదకి నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో దాన్ని అవాయిడ్ చేసి తొక్కుంటూ వెళ్తేనే మనమైతే ఫైనల్ స్టేజ్కి అయితే వెళ్తాం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న పోస్టులు ఇరవై నాలుగు వేల పోస్టులు, ఉన్న మెంబర్స్ ఎంత నలభై లక్షల మంది. సో మరి అందరికీ జాబ్ వస్తుందంటే అందరికీ జాబ్ రాకపోవచ్చు. బట్ ఏంటంటే చూడండి, మా అప్పుడు జాబ్ రాని వాళ్ళు అలానే ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తే నెక్స్ట్ నోటిఫికేషన్లో వచ్చింది. సో అప్పుడు కూడా ఏదో ఒకటి రెండు మార్కులతో పోయిన వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్లో డెఫినెట్గా అదే ప్రిపరేషన్ తోటి ఉన్నారు, వాళ్ళు డెఫినెట్గా క్రాక్ చేసి వెళ్ళిపోతారు. సో ఇప్పుడు కూడా ఎవరైతే మన దురదృష్టం బాగాలేక దేనిలోనైనా డిస్క్వాలిఫై అయితే మళ్ళీ ముందు నోటిఫికేషన్ ఉంది అని చెప్పుకొని అప్పటికి ప్రిపేర్ అవుతూ ఉండాలి. కానీ సో మనం డిసప్పాయింట్ అయ్యి మన మధ్యలోనే క్విట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో అవ్వద్దు. కాబట్టి ఇప్పుడు మీరు ఉన్న మీరు ప్రిపేర్ అవుతున్నారు కదా, సో ఇదైతే బెటర్, మీకైతే ఖచ్చితంగా జాబ్ తీసుకోవడానికి అయితే ముందుంటుంది. ఎందుకంటే మీరు నాకు చేసే కమెంట్లను చూస్తేనే నాకు అర్థమైపోతుంది మీరు ఎంత పట్టుదలతో ఉన్నారు ఈ నోటిఫికేషన్లో బయటికి వెళ్ళాలని చెప్పేసి. ఎందుకంటే ఆలోచించండి, ఒక స్టేట్లో ఒక నోటిఫికేషన్ కంప్లీట్ కావాలంటే మినిమం టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ అయిపోతుంది. ఆ శాలరీస్ రావాలంటే ఖచ్చితంగా మనకి టూ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే శాలరీస్ వస్తాయి. అదే మనకి సెంట్రల్ కానిస్టేబుల్ అన్ని అలవెన్స్లు ఉంటాయి, మనకి శాలరీ పరంగా బెటరే, ఫ్యామిలీ హెల్త్ కార్డు పరంగా బెటరే, పిల్లల చదువు పిల్లల చదువు కంటే ఎంత అంటే నువ్వు నీ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ హాస్టల్ వేస్తే యాభై వేలు వస్తుంది, స్కూల్లో వేస్తే ఇరవై ఐదు వేలు వస్తుంది. ఆ తరపున కానీ ఎల్లవేళ అంటే ఎనీ ఏ సిచ్యువేషన్ అయినా అంటే ఎటు వైపు నుంచి చూసినా కానీ మనకి సెంట్రల్ కానిస్టేబుల్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక ఫ్యామిలీకి కొంచెం దూరం అన్నది తప్ప మనకైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అదే కాకుండా మనం ఇండియా మొత్తం తిరిగే అవకాశం అయితే మనకు మన చేతిలో ఉంది. ప్రతి ఒక్క కల్చర్ని కూడా తెలుసుకుంటాం. కాబట్టి మనమైతే మనకైతే ఉన్న ఒక మంచి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ఈ మంచి ఛాన్స్ని యూజ్ చేసుకుంటే డెఫినెట్గా మంచి పొజిషన్లో ఉంటామని అయితే ఖచ్చితంగా చెప్తున్నాను. సో నేను మీతోటి అయితే డెఫినెట్గా ఎల్లవేళ ఉంటాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు చాలామంది ఉన్నారు, అంటే జాబ్ ఫోర్స్లో ఉన్న వాళ్ళు. సో వాళ్ళందరూ ఏదో ఫోర్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ వెళ్తారు. సో అది వాళ్ళ బెనిఫిట్ కోసమో లేకుంటే మనల్ని అట్రాక్ట్ చేయడం కోసమో కానీ సో వాళ్ళైతే అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంతేగాని క్లాసెస్ ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి, క్లాసెస్ చెప్పుకుంటే ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఇస్తున్నారా అంటే అది మన దగ్గర ఉన్న ఉన్న నమ్మకమే, మన దగ్గర ఉన్న పట్టుదలే. సో నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి అంటే అంగన్వాడీ స్కూల్ నుంచి పదో తరగతి వరకు మా మా ఊర్లోనే చదువుకున్నాను. సో ఉన్న ఊర్లో, పుట్టిన ఊర్లో, చదువుకున్న స్కూల్లో స్కూల్ టాపర్ రావడం అనేటువంటిది ఒక గొప్ప విజయం. సో నేను school topper two thousand thirteen నుంచి ఫోర్టీన్ వరకు అయితే స్కూల్ టాపర్ వచ్చినాను. అదే ఒక్క పాజిటివ్ వైబ్రేషన్, అదొక పాజిటివ్ థింకింగ్ నా మైండ్లో నాటకపోయి ఇక ముందు నుంచి అయితే నేను ఎప్పుడు ఇక నాకు థాట్ ఏంటంటే నేను టాపర్, ఇక ఒక నాటకపోయింది పాజిటివ్ వైబ్రేషన్. సో ఇంటర్లో మంచి స్కోర్ తీసుకున్నాను. ఆ తర్వాత బీటెక్లో కూడా సిల్వర్ మెడల్ తీసుకున్నాను. సో అంటే ఒక్క పాజిటివ్ థింకింగ్ నన్ను ఎక్కడి వరకు తీసుకెళ్ళింది చూడండి. ఆ తర్వాత నేను ఎస్ఐకి ప్రిపేర్ అయితే ఎస్ఐలో కూడా నేను ఎక్కడ గ్రాండ్ టెస్ట్లు పెట్టినా కానీ ఎస్ఐ టాపర్ కూడా రావడం, దురదృష్టవశాత్తు ట్రైనింగ్లో ఉండడం వల్ల ఎస్ఐ మెయిన్స్కి పంపించకపోవడం, సో ఇవన్నీ సిచ్యువేషన్స్ ఎదురైపోతాయి. బట్ దీన్ని తలుచుకొని మనమైతే ఆగిపోతామా? లేదు, డెఫినెట్గా మళ్ళీ ఇంకో విజయం కోసం అయితే ప్రిపేర్ అవుతుంటాం. ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యేది నా ఫ్యూచర్ హయ్యర్ జాబ్ కోసం కావచ్చు, లేదంటే మీకు క్లాసెస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం కావచ్చు, లేదంటే నేనే నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం కోసం కావచ్చు. బట్ ప్రిపరేషన్ అయితే ముందుకైతే సాగుతుంది నాది. ఎందుకంటే ప్రిపరేషన్లో ఉండాలి ఖచ్చితంగా. ఒక మనిషికి తెలిసిన నాలెడ్జ్ని ఇంకొక వ్యక్తికి షేర్ చేసినప్పుడే మనకున్న నాలెడ్జ్ అయితే గట్టిగా బిల్డ్ అయిపోతుంది. కాబట్టి నేను ఏ విధంగా అయితే నాలెడ్జ్ మీకు షేర్ చేస్తున్నానో మీరు కూడా నాలెడ్జ్ షేర్ చేసుకోవచ్చు. సో ఇతరులతోటి ఎప్పుడైతే డిస్కస్ చేసుకుంటున్నావో అప్పుడే నీకైతే ఆ ఉన్న సబ్జెక్ట్ గట్టిగా నీకైతే నాటుకుపోతుంది. సో ఈ ఉన్న ఇరవై రోజులలో ఏంటంటే నీకున్న సిలబస్ని, అయిపోయిన సిలబస్ని అయితే ఖచ్చితంగా ప్రిపేర్గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ ఇరవై రోజుల తర్వాత నువ్వు బుక్ మొక్కన చూడకు, బుక్ పడాయి. నువ్వు ట్రైనింగ్ తర్వాత మళ్ళీ నీకు అప్పుడు ఫ్రీగా టైం ఉంటుంది, అప్పుడైతే మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు. ఎప్పుడైతే బుక్కులు పక్కన పడేసి అప్పుడు నువ్వు రన్నింగ్ గురించి చెయ్యి.
రన్నింగ్ ప్రాక్టీస్ చేయి. కాబట్టి ఈ ఉన్న ఇరవై రోజులే నువ్వేం చదివినా ఈ ఉన్న ఇరవై రోజులే కాబట్టి కొద్దిగా ఆలోచించి కొంచెం మైండ్ని ప్రజెంటేషన్లో పెట్టుకొని ఈ ఇరవై రోజులు ఎక్కడికైతే వెళ్ళకండి, ఇంటికైతే వెళ్ళకండి, మరి మన ఎమర్జెన్సీ వర్క్ ఉంటే తప్ప ఈ ట్వంటీ డేస్ అయితే వెళ్ళకుండా చూసుకోండి. సో ఆ తర్వాత రన్నింగ్ వీడియోని అయితే నేను డెఫినెట్గా చేస్తాను. ఎందుకంటే మనం చేసే ఈ క్లాసెస్కి అయితే రెస్పాన్స్ చాలా మంచిగా వస్తుంది. ఎందుకంటే నా అదృష్టమో అది మీ అదృష్టమో నాకు అర్థమవుతలేదు కానీ సో నేను చెప్పిన ఏంటంటే కొంచెం ట్రూగా జరగడం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇంగ్లీష్లో నేను కొన్ని ట్రిక్స్ చెప్పినంటే ట్రిక్స్ చెప్పిన తర్వాత వెంటనే మన వాళ్ళు ఏం చేస్తారు, ఎగ్జామ్ టెక్స్ట్ బుక్ ఏదో సంథింగ్ ప్రైవేట్ ఏదో ఓపెన్ చేసుకొని అందులో ఎగ్జామ్స్ రాసి నాకు కమెంట్ కూడా చేస్తున్నారు, అన్న నువ్వు చెప్పిన క్లూ వర్డ్స్ కానీ నువ్వు చెప్పిన ఇంగ్లీష్ ట్రిక్స్ నుంచి కానీ so three to four marks అయితే ఈరోజు నేను గెయిన్ చేసినాను అని ఒకరు పెట్టడం. సో అన్న నువ్వు చెప్పిన ట్రిక్స్ తోటి నాకైతే ఈరోజు ఇన్ని మార్క్స్ వచ్చినాయి అని చెప్పేసి ఇంకొకరు చెప్పడం. సో మనకి ఎన్ని మార్క్స్ వచ్చినా పర్లేదు, నాకు ఒక్క వీడియో నుంచి ఒక్క మార్క్ వచ్చినా పర్లేదు, ఈ నోటిఫికేషన్లో రాకున్నా కానీ నెక్స్ట్ నోటిఫికేషన్కి అయితే ఈ వీడియోస్ డెఫినెట్గా యూజ్ అవుతాయి. సో ఈ మీరైతే ఈ ప్రిపరేషన్ నుంచి మీ నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఇవన్నీ యూజ్ అవుతుంది డెఫినెట్గా. ఇదే కాకుండా ఇంతకుముందు మనం దీని తర్వాత నుంచి అయితే ఇప్పుడు క్లాసెస్ చేసుకోవడం కానీ, ఆ తర్వాత రన్నింగ్ ఇన్ఫర్మేషన్ కానీ, ఆ తర్వాత మెడికల్ కానీ, ఫైనల్ మెరిట్ లిస్టు ట్రైనింగ్ వెళ్ళే వరకు కూడా నేనైతే డెఫినెట్గా మీకైతే ఆల్వేస్ తోడుంటాను. సో ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. నేను ఏదో యూట్యూబ్ నుంచి ఏదో తీసుకోవాలని కాదు, కావాలంటే నేను మీకు ఫోటోలు అయినా పెట్టనైనా పెడతాను, కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే నేను యూట్యూబ్ నుంచి ఇంతవరకు నా మానిటేషన్ ఎంత అయిందో కూడా నాకు తెలియదు. బట్ ఏంటంటే నాకు ఒక హ్యాపీ. సో మనకి ఇంత ఎన్ని ఏపీ నుంచి ఉన్నారు, తెలంగాణ నుంచి ఉన్నారు, కర్ణాటక నుంచి కూడా తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు, బార్డర్ వాళ్ళు. సో వాళ్ళు కూడా మెసేజ్ చేస్తుండటం ఉండడంతో సో అంటే మనకంటే కొంచెం గుర్తింపు వచ్చిందని చెప్పేసి ఒక థాటే నాకైతే హ్యాపీగా ఉంది. యూట్యూబ్ నుంచి అంత ఇంత నాకు వచ్చే జీతం నాకు చాలు, ఆ జీతాన్ని ప్రజెంట్ మా ఇంటికి ఇస్తున్నాను, అది నాకైతే హ్యాపీ. అంతేగాని నేను ఏదో యూట్యూబ్ నుంచి ఏదో ఏదో తీసుకొని నేను ఏదో చేయాలని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఓకేనా. సో ఇదైతే ఇది. సో ఇన్స్టాగ్రామ్ ఏంటంటే నేను ఇన్స్టాగ్రామ్ అయితే నేను ఎక్కువ యూజ్ చేయను సోషల్ మీడియాలో. బట్ ఏంటంటే ఎవరికైతే అడుగుతున్నారో వాళ్ళకి మాత్రమే నేను ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తున్నాను, వాళ్ళకి నేను కమెంట్స్ మెసేజ్ చేస్తున్నాను. మరీ అంత ప్రాబ్లం ఉంటే నేను కాల్ చేస్తున్నాను, అంతేగాని నేను ఇన్స్టా ఐడి అయితే ఎక్కడ కూడా షేర్ చేస్తలేను, ఎందుకంటే నేను ఇన్స్టా ఎక్కువ వాడను కాబట్టి. సో ఉన్న వాళ్ళే పర్లేదు, వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు, సో వాళ్ళకైతే నేను రిప్లై ఇస్తున్నారు. సో ఇంకెవరైనా కావాలనుకుంటే మాత్రము మన ఐడి మీరు ఎంహెచ్ వర్మ అని టైప్ చేసినా వస్తుంది, హరీష్ ముత్తే అని టైప్ చేసినా వస్తుంది. సో మీకున్న డౌట్ని యూట్యూబ్లో పెట్టండి. ఫస్ట్ నేను ప్రిఫరెన్స్ యూట్యూబ్కి ఇస్తాను, యూట్యూబ్లో రిప్లై ఇచ్చిన తర్వాతనే ఫ్రీ అయిన తర్వాత నైట్ ఆ తర్వాత నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అప్పుడు కమెంట్ రిప్లై ఇస్తాను. యూట్యూబ్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వెంటనే రిప్లై ఇస్తాను. సో నేను ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తానో అప్పుడు మాత్రమే నేను ఇన్స్టాలో రిప్లై ఇస్తాను. సో అంతేగాని ఇన్స్టాలో మెసేజ్ పెట్టినా నువ్వు రిప్లై ఇస్తలేవని అంటే నేనైతే ఏం చేయలేను. సో కాబట్టి యూట్యూబ్లో పెట్టినా మీ ప్రతి ఒక్క డౌట్కి అయితే నేను డెఫినెట్గా ఆన్సర్ ఇస్తాను. దీనికంటే ముందే దీని తర్వాత అయితే డెఫినెట్గా నేనైతే మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇంకా ముందుకైతే వెళ్దాం. సో ఇది ఈరోజు అయితే చిన్న వీడియో, మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు. సో నచ్చితే ఒక లైక్ చేసి అయితే ఎంకరేజ్ చేయండి. Thank you, thank for watching, have a nice day.